Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయేదండి క్రిస్మస్ స్పెషల్ చిలకడ దుంపతో గులాబ్ జామ్ అండి. చిలకడ దుంపతో గులాబ్ జామ్ అని చెప్పేసి అనుకోకండి, టేస్ట్ బాగుంటుంది. సో ఇలా అయితే మీరు ఒకసారి చిలకడ దుంపతో గనక ఇట్లా గులాబ్ జామ్ చేసి మన ఇంట్లో వాళ్ళకి, అలాగే ఇంట్లో వచ్చి ఆ క్రిస్మస్కి వచ్చిన గెస్ట్లకి కనుక పెట్టినట్లయితే నిజంగా వాళ్ళు ఈ రెసిపీకి ఫ్యాన్ అయిపోతారండి. అంత సాఫ్ట్గా అంత టేస్టీగా అయితే ఉంటాయండి ఈ గులాబ్ జాము. చాలా బాగుంటుంది, నార్మల్ గులాబ్ జామ్ టేస్ట్ లానే ఉంటుంది. సో ముందుగా అయితే నేను sweet potato అండి, అంటే ఇవి ఈ మనకి ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. చూసారు, మరీ మెత్తగా బాయిల్ చేసుకోకూడదండి చిలకడ దుంపని. ఇలా విరిపితే విరగాలన్నమాట. అప్పుడు వీటిని తీసుకొని పైన లేయర్ తీసేసుకొని ఈ విధంగా గ్రేట్ చేసుకోవాలండి. మనం చేత్తో మ్యాష్ చేయటం కన్నా కూడా అలా గ్రేట్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కడ గెడ్డలు లేకుండా సరిపోతూ ఉంటుందన్నమాట. సో అలా గ్రేట్ చేసుకున్నటువంటి మొత్తం చిలకడ దుంపల మిశ్రమాన్ని చూసారా, ఈ విధంగా అయితే ఒకసారి నలుపుకొని ఒక మిక్చర్ లాగా తయారు చేసి పెట్టుకోండి. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ పాల పొడి అండి, మిల్క్ పౌడర్ అంటారు కదా, 1 టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ నేను మైదా యాడ్ చేశాను. పాలపొడి మా దగ్గర అవైలబుల్గా లేదు అన్నప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ మైదానే యాడ్ చేసుకోండి, నో ప్రాబ్లం. కానీ పాలపొడి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. దీనిలో అసలు వాటర్ యాడ్ చేయలేదు, మనకి చిలకడ దుంపలో ఉన్నటువంటి ఆ కన్సిస్టెన్సీ సరిపోతుంది. సో చిన్న చిన్న బాల్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడైతే షుగర్ సిరప్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక గ్లాసు నాకు పిండి క్వాంటిటీ అయింది, అలాగే ఒక గ్లాస్ పంచదారకి చేసుకున్నానండి పాకం అయితే. సో ముందుగా బాండీలో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకొని మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఆయిల్ కూడా ఎక్కువ హీట్ అవ్వవసరం లేదు, ఎక్కువ హీట్ అయిందనుకోండి మాడిపోతాయి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ బాల్స్ని అయితే మంచిగా రెడ్డిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెడ్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. సో చూసారు, ఇప్పుడు షుగర్ సిరప్ని మనం ఈ విధంగా ఒక బౌల్లో తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఈ బాల్స్ అయితే యాడ్ చేసేసుకోండి. ఒక 10 to 15 minutes అలా వదిలేసేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు ఇంటికి వచ్చిన గెస్ట్లు అయితే ఎలా చేశారు ఈ స్వీట్ అని చెప్పేసి అడుగుతారండి, అంత బాగుంటుంది. ఎంత సాఫ్ట్గా ఉందో చూసారా. అలా మనం స్పూన్తో నొక్కినప్పుడు చాలా జ్యూసీగా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడూ రొటీన్గా మనం ఈ చేసుకునే గులాబ్ జామ్ మిక్సర్తో కాకోకుండా ఒకసారి ఈ విధంగా మన ఇంట్లో చిలకడ దుంపలు ఎప్పుడూ ఉంటాయి కదండి, sweet potato అనేది ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకైతే తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయటం మర్చిపోకండి. ఇలాంటి వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.